Hello friends, welcome back to our channel. Gyanvapi మసీదు కేసుకు సంబంధించి సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. మసీదు ఉన్న ప్రాంతంలో గతంలో భారీ హిందూ ఆలయం ఉందని వెల్లడైంది. జ్ఞానవాపిలో హిందూ ఆలయాన్ని కూల్చి అక్కడ మసీదు నిర్మించినట్లు గుర్తించారు. ఈ మేరకు ఏఎస్ఐ సర్వేలో బహిర్గతమైన విషయాలతో కూడిన నివేదికను ఈ కేసులో పిటిషనర్ తరపు లాయర్ వివరించారు. ఉత్తరప్రదేశ్ వారణాసిలో ఉన్న జ్ఞానవాపిలో మసీదు ఉన్న ప్రాంతంలో హిందూ ఆలయం ఉండేదని హిందూ సంస్థలు చేస్తున్న వాదనలకు బలం చేకూర్చేలా Archaeological Survey of India A S I నివేదిక వెలుగులోకి వచ్చింది. ప్రస్తుతం మసీదు ఉన్న ప్రాంతంలో గతంలో భారీ హిందూ ఆలయం ఉందని వెల్లడైంది. జ్ఞానవాపిలో హిందూ ఆలయాన్ని కూల్చి అక్కడ మసీదు నిర్మించినట్లు గుర్తించారు. ఈ క్రమంలోనే ఆ ప్రాంతంలో హిందూ ఆలయానికి సంబంధించిన అనేక ఆనవాళ్లు వెలుగు చూసినట్లు తాజాగా వెల్లడైంది. జ్ఞానవాపిలో సర్వే నిర్వహించిన ఏఎస్ఐ ఈ మేరకు నివేదికను విడుదల చేసింది. కోర్టు ఆదేశాలతో సర్వే కాపీలను ఈ కేసులోని ఇరు పక్షాలకు ఏఎస్ఐ అధికారులు అందించారు. దీంతో హిందూ సంస్థల తరపున ఈ కేసులో వాదనలు జరుపుతున్న లాయర్ విష్ణు శంకర్ జైన్ ఏఎస్ఐ నివేదికలోని విషయాలను మీడియాకు వివరించారు. మసీదు నిర్మించడానికి ముందు ఆ ప్రాంతంలో పెద్ద హిందూ దేవాలయం ఉందని ఏఎస్ఐ నివేదిక సూచిస్తోందని విష్ణు శంకర్ జైన్ తెలిపారు. ఆ మసీదును కట్టడానికి హిందూ ఆలయాన్ని ధ్వంసం చేసినట్లుగా చెప్పారు. ఈ క్రమంలోనే ఏఎస్ఐ సర్వే నివేదికలోని అంశాలను మీడియాకు వివరించారు. మసీదులో లోపల కనుగొన్న వస్తువులన్నీ డాక్యుమెంట్ చేశారని, నిర్మాణానికి ఎలాంటి నష్టం జరగలేదని తెలిపారు. గతంలో పడగొట్టిన ఆలయానికి సంబంధించిన స్తంభాలను ప్రస్తుతం ఉన్న నిర్మాణంలో ఉపయోగించినట్లు ఏఎస్ఐ సర్వేలో స్పష్టంగా తేలిందని పేర్కొన్నారు. జ్ఞానవాపిలో ఉన్న స్తంభాలను క్రమపద్ధతిలో అధ్యయనం చేసి ముందుగా ఉన్న ఆలయ నిర్మాణ భాగాలను కొత్త నిర్మాణంలో ఉపయోగించారని గుర్తించినట్లుగా నివేదిక చెబుతోందని విష్ణు శంకర్ జైన్ తెలిపారు. గతంలో ఉన్న ఆలయ గర్భగుడిని ప్రస్తుతం మసీదు హాల్గా ఉపయోగిస్తున్నారని, ఆ ఆలయానికి మధ్యలో పెద్ద గది ఉందని చెప్పారు. పూర్వపు ఆలయంలో చెక్కి ఉన్న శిల్పాలను ఆ తర్వాత మసీదు నిర్మించేందుకు వాటిని ధ్వంసం చేశారని పేర్కొన్నారు. ప్రస్తుతం ఉన్న మసీదులో గత నిర్మాణానికి సంబంధించిన ముప్పై నాలుగు శాసనాలు ఉపయోగించారని వెల్లడైందని, దీని ద్వారా మసీదును కట్టేందుకు ఆలయాన్ని ధ్వంసం చేసినట్లు అర్థమవుతోందని తెలిపారు. ఏఎస్ఐ నివేదిక ప్రకారం గ్రౌండ్ పెనెట్రేటింగ్ రాడార్ సర్వే చేశారని, ఆ ప్రాంతంలో చారిత్రక పొరలను కలిగి ఉన్నట్లు తెలుస్తోందని పేర్కొన్నారు. ఇది ముందుగా ఉన్న నిర్మాణంపై ప్రస్తుత నిర్మాణం కట్టారనే విషయాన్ని స్పష్టం చేస్తోందని చెప్పారు. అక్కడ దేవనాగరి, తెలుగు, కన్నడ, ఇతర లిపులతో రాయబడిన పురాతన హిందూ దేవాలయానికి చెందిన శాసనాలను కనుగొన్నట్లు విష్ణు శంకర్ జైన్ తెలిపారు. అంతకుముందు జ్ఞానవాపి కాంప్లెక్స్లో నిర్వహించిన ఏఎస్ఐ సర్వే నివేదికకు సంబంధించిన కాపీ ఇవ్వాలని ఈ కేసులోని హిందూ, ముస్లిం పక్షాలు గురువారం వారణాసి కోర్టులో అప్పీల్ చేసుకున్నాయి. జ్ఞానవాపి కాంప్లెక్స్లో నిర్వహించిన సర్వేకు సంబంధించి ఎనిమిది వందల పేజీల నివేదికను ఈమెయిల్ ద్వారా ఏఎస్ఐ బుధవారం కోర్టుకు సమర్పించింది. ఆ నివేదిక అందినట్లు కోర్టు కూడా ధృవీకరించింది. ఇరు పక్షాల వాదనలు అంగీకరించిన వారణాసి కోర్టు వారికి ఏఎస్ఐ నివేదికను అందించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.